సంక్రాంతి సంబరాలలో బాగంగా ముగ్గుల పోటీలు ముఖ్య అతిథిగా పాల్గొన్న సింగిరెడ్డి వాసంతి. వనపర్తి జిల్లా కేంద్రంలోని వల్లభ్ నగర్ శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో జరిగిన ముగ్గుల పోటీలలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సతీమణి శ్రీమతి వాసంతి పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు మరియు సంక్రాంతి సందర్భంగా స్థానిక కౌన్సిలర్ ఉంగ్లం అలేఖ్య తిరుమల ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలలో 29 మంది మహిళలు పాల్గొని అంగరంగ వైభవంగా ముగ్గులు వేయడం జరిగింది. ఇట్టి ముగ్గులను మహిళా ఉపాధ్యాయురాలు శ్రీమతి సుధారాణి, శ్రీమతి జనంపల్లి శ్రీదేవి, డాక్టర్ దివ్యతేజ న్యాయ నిర్ణయితలుగా విచ్చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలను నిర్ణయించడం జరిగింది. ప్రథమ విజేత అప్పరాల నిఖితకు 5,000 రూపాయలు నగదు బహుమతి, ద్వితీయ విజేత శ్రీమతి మల్లేశ్వరికి 3,000 రూపాయలు నగదు బహుమతి, తృతీయ విజేత కలకొండ మిత్రకు ప్రత్యేక బహుమతి మరియు ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు ముఖ్య అతిథులు శ్రీమతి సింగిరెడ్డి వాసంతి, ఆలయ ధర్మకర్త శ్రీ అయ్యలూరి రఘునాథ ఆచార్యుల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జోషి సంధ్య గోపాల శర్మ, శ్రీ అంగడి నరేందర్, ఐటీసీ డీలర్ మధుసూదన్ రెడ్డి, శ్రీవారి భోజనశాల శ్రీమతి మానస గంగాధర్ సహకరించారు. కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మాజీ మార్కెట్ చైర్మన్ పలుస రమేష్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, సీనియర్ నాయకులు Neelaswamy Venureddy, social media convener M Madhavaravupalli Sunil, Valmiki విద్యార్థి సంఘం నాయకులు హేమంత్ ముదిరాజ్ విచ్చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కడం శేఖర్, దండు సీను యాది, వార్డు మహిళా అధ్యక్షురాలు దండు సుజాత, వెంకటేశ్వర స్వామి భక్త బృందం యువకులు, వికాస తరంగిణి సభ్యులు, అంగన్వాడీ కార్యకర్త శ్రీమతి పద్మ, దండు చిత్ర, దండు శ్రీనివాసులు, దండు యాది జానకి రాముడు తదితరులు పాల్గొన్నారు.
మీరు వేసినటువంటి కలర్లని, పండుగ సందర్భాన్ని మరియు సమాజానికి మీరు ఇచ్చినటువంటి సందేశాన్ని, ఈ యొక్క అంశాలని పరిగణలోకి తీసుకొని మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతిని వాళ్ళ న్యాయ నిర్ణేతలు నిర్ణయిస్తారు. మరి మీరు వేసినటువంటి ముగ్గులు చాలా అద్భుతంగా ఉన్నాయి, ప్రతిదీ చాలా అద్భుతంగా వేసిండ్రు. మరి కాకపోతే వేసిన ప్రతి ఒక్కరికి మొదటి బహుమతి రాదు. మొదటి బహుమతి రాలేదని చెప్పి మళ్ళీ మీరు ఎప్పుడైనా ముగ్గులు వేయకుండా ఉండేరు. మళ్ళీసారి ప్రయత్నం చేసి ఈ ముగ్గుల పోటీలని ఎవరైనా పెద్ద విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఒక సంక్రాంతి మరియు ధనుర్మాస వ్రతం సందర్భంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి పేరు పేరు.
అన్నీ ఎల్లో గ్రీన్ రెండు కలిపేస్తున్నావా? చెరుకు వేస్తున్నావా?
బ్లాక్ కూర్చో కూర్చో బ్లాక్ లా మమ్మీ కదా అటు కొంచెం బ్లాక్ తీసుకురా పో మమ్మీ. ఆడా ఓ మమ్మీ
ముగ్గు చూసుకోండి.
అమ్మ కొంచెం.
దేవదేవ
సారీ.
ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదములు. మీ యొక్క సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమం ఇంత ఎండలో కూడా మీ యొక్క శ్రమను చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదములు.
ఆ శృతి మంచిగా.
అదోజాయపురుషः ఆవోర్సవిశ్వభూతాని సుధామృతం.